ఆగాలి. Shekar Reddy గారు సమయం అంతా మీరే తీసుకుంటే కరెక్ట్ కాదు.
చెప్పండి
వంశీ గారు కంక్లూజన్ అవ్వండి, ఏమంటారు?
సార్. Brahma Naidu గారు, ఇప్పుడు న్యాచురల్ ఫ్యాక్ట్, సూర్యుడు తూర్పున ఉదయించును అనేటటువంటి న్యాచురల్ ఫ్యాక్ట్ గనక జగన్మోహన్ రెడ్డి గారు లేదంటే Shekar Reddy గారు లేదంటే ఇంకేదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి సూర్యుడు తూర్పున ఉదయించును అని చెప్పారంటే ఈరోజు జనాలు డౌట్ పడాల్సిన పరిస్థితి వచ్చింది. అవునా, వీళ్ళు చెప్తున్నారంటే ఏదో తేడా ఉంది, ఇందులో సూర్యుడు తూర్పున ఉదయిస్తాడా, వీళ్ళు చెప్తున్నారంటే ఏదో తేడా ఉంది అని చెప్పి జనాలు డౌట్ పడేటటువంటి రోజులు ఇవి.
అవునవునవును, అదే డౌట్ పడాలి. ముప్పై రెండు విభాగాలు ఎందుకు ప్రైవేట్ చేశారే అని చెప్తే సూర్యుడు తూర్పున
ఎందుకంటే అన్ని
ఓకే
ఉదయించును, పడమర అస్తమించును.
అబద్ధాలు చెప్పినటువంటి అన్న, నువ్వు
ఏందా పంచాయతీ?
ఆగండి
మాట్లాడేటప్పుడు ఏమన్నా
ఏంది పంచాయతీ?
సార్.
మాట్లాడావా శేఖర్?
ఏ కాదు,
ముప్పై రెండు విభాగాలు ఎందుకు ప్రైవేటైజేషన్ చేశారు?
నువ్వేమన్నా
ఇది
దానికి సమాధానం
మాట్లాడేటప్పుడు ఏమన్నా
ఇది కరెక్ట్
దానికి
మాట్లాడావా?
కాదు Shekar Reddy గారు,
సమాధానం.
ఎందుకు
మీరే
ఐదు వేల మంది
మాట్లాడతావు?
మాట్లాడుకుంటారా?
ఎంప్లాయీస్ ఎందుకు తీశారు? సమాధానం చెప్పు.
నేను కంక్లూజన్ ఇస్తా ఉన్నా
ఇప్పుడు
ఐదు
కదా,
వంద ప్రశ్నలు అడిగారు, వంద ప్రశ్నలు అడిగారు, వాళ్ళ
వేల మందికి ఎందుకు వీఆర్ఎస్ ఇచ్చారు? సమాధానం చెప్పు.
చెప్పాలి కదా,
సమాధానం చెప్పాలిగా.
సమాధానం చెప్పా అంటే సూర్యుడు తూర్పున ఉదయించును, పడమర అస్తమించును.
ఆన్సర్ చెప్పాలి కదా,
ఏందా ఇది? ఏంది ఇది? ఇదేందా పంచాయతీ?
ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతావు? సరే చెప్పు, ఎంతసేపు మాట్లాడతావు చెప్పు, నువ్వు చెప్పినా చెప్తా, నువ్వు ఆపినా చెప్తాను చెప్పు,
ఎందుకు అమ్మేశారు? తుక్కు తుక్కుగా అమ్మేశారు. సమాధానం చెప్పు.
ఆగండి సార్ Shekar Reddy గారు, లేకపోతే ఇక మేమందరం సైలెంట్గా ఉంటాం, మీరే మాట్లాడుకోండి.
నువ్వు ఆపినాకే చెప్తా చెప్పు,
లేకపోతే ఇంకా
మాట్లాడండి, మీరు ఆపినా చెప్తా,
లేదా దానికి సమాధానం చెప్పనండి.
మీరు అడిగారు కదా ఆయన చెప్తున్నారు, చెప్పనివ్వండి
సమాధానం చెప్తున్నా.
తూర్పున తూర్పున పడమర ఏందా ఇది?
చెప్పనివ్వండి
అదే మీరు అట్లాంటి న్యాచురల్ ఫ్యాక్ట్స్ చెప్పినా కానీ జనాలు నమ్మే పరిస్థితిలో లేరు.
చెప్పనివ్వండి చెప్పని
అలాగే ఏదైతే పింక్ డైమండ్ అన్నారో, క్షుద్ర పూజలు అన్నారో, ఇంకా కమ్మ డిఎస్పీలు అన్నారో, అట్లాంటి మాటలన్నీ రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు అయిపోయినాక పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఈ టీం కొత్త మాటలతో వచ్చారనమాట.
అవునవును, మీరే చెప్పాలా, మీరే చెప్పాలా? అబద్ధాలు చెప్పండి, ఫేక్
ఆ కొత్త మాటల్లో భాగంగా మెడికల్ కాలేజీలు, ఇక తర్వాత ఆపోయా
పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అన్నాడు, ముప్పై వేల మంది మహిళలు మిస్సింగ్ అన్నాడు,
ఆగండి సార్, ఆగండి.
చెప్పేది ఏంటో చెప్తున్నా, నువ్వు చెప్పినప్పుడు కాము
మిమ్మల్ని మిమ్మల్ని మ్యూట్ చేయాల్సి వస్తుంది Shekar Reddy గారు, మీ మైక్ కట్ చేయాల్సి వస్తుంది, దయచేసి ఆగాలి మీరు.
అన్నాడు. ఇవన్నీ ఏందా? ఇవన్నీ ఏందా? అవును అవును, తిరుత్తని వేణుగోపాల్ గారిని కట్టేస్తుంటే బాగుండేది.
చెప్పినప్పుడు కాముగా ఉన్నాను కదా.
నేను మాట్లాడేటప్పుడు నేను మాట్లాడేటప్పుడు తిరుత్తని వేణుగోపాల్ గారిని కట్టేస్తుంటే నాది కట్టేసే నాది కట్
ఆగండి సార్, ఆగండి. ఆయనకి చెప్పాను,
అరే
చేసేటువంటి నాది కట్
ఆయనకి చెప్పాను, వేణుగోపాల్
సార్, నిజాలు బయటకు
చేసేటువంటి రైట్
గారిని ఆపాను కదా, వేణుగోపాల్ గారు ఆగారు కదా,
వెళ్ళకుండా వీళ్ళకి బాగా ట్రైనింగ్ ఇచ్చారు సార్.
ఎక్కడ ఎక్కడ ఆపారా?
నిమిషాలలో మాకు అవసరం Brahma Naidu గారు.
ఎక్కడ ఆపారు?
నిజాలు నిజాలు
ఆపకపోతే ఆయన సైలెంట్గా ఉన్నాడు
ఆ రోజు
బయటికి రాకుండా
కదా పాపం.
మైక్ కట్ చేస్తుంటే, అప్పుడే మైక్ కట్ చేస్తుంటే
వీళ్ళకి బాగా ట్రైనింగ్ ఇచ్చారు. బాగా అంటే బాగా ట్రైనింగ్ ఇచ్చారు, నిజాలు బయటికి రాకుండా.
కరెక్ట్ కాదు ఇది, ఇది ఇది కరెక్ట్ కాదు ఇది.
రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఒక సెట్ ఆఫ్ విష ప్రచారాలు, ఏ పింక్ డైమండ్, కమ్మ డిఎస్పీలు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం, ఆ తర్వాత క్షుద్ర పూజలు,
నో నో సార్, అప్పుడు వేణుగోపాల్ గారు మైక్ కట్ చేస్తుంటే నాది కట్ చేసేటువంటి అర్హత నీకు ఉండుండేది. ఓ ఈ స్టీల్ ప్లాంట్ గురించి చెప్పయ్యా నువ్వు, స్టీల్ ప్లాంట్ గురించి చెప్పు నువ్వు.
చెప్తాడు, ఆగండి ఒక్క నిమిషం,
అట్లాంటి
ముందు పాయింట్కి రా, పాయింట్కి రా, స్టీల్ ప్లాంట్ పాయింట్కి రా నువ్వు. ముప్పై రెండు విభాగాలు ఎందుకు అమ్మేశారు అని చెప్పు, పాయింట్కి రా.
ఒక్క నిమిషం ఆగండి, వస్తాడు ఆగండి, వస్తారు ఆగండి సార్, ఆగండి వస్తారు.
రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు సరే అవి ఏమి నిరూపించలేకపోయారు.
ఎందుకు రెండు వేల మంది వీఆర్ఎస్ తీశారు? ఎందుకు ఐదు వేల మంది ఎంప్లాయీస్ తీసేశారు చెప్పు.
ఇరవై నాలుగు రాగానే ఇప్పుడు కొత్తగా మెడికల్ కాలేజీలు, అమరావతి మునిగిపోతుంది, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, గుర్తు పెట్టుకో, స్టీల్ ప్లాంట్ కాపాడేది స్టీల్ ప్లాంట్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటటువంటి నినాదం తెలుగుదేశం పార్టీది.
ముప్పై రెండు విభాగాలు అమ్మేశారా లేదా? ప్రైవేటైజేషన్ చేశారా లేదా? ముప్పై రెండు విభాగాలు ప్రైవేటైజేషన్ చేశారా లేదా? దానికి సమాధానం చెప్పండి.
ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ప్రైవేటీకరణ జరగనివ్వ. మీరు నిశ్చింతగా ఉండొచ్చు, మీరు నిక్షేపంగా
ముప్పై
మళ్ళీ చెప్పండి, మళ్ళీ
ఉండొచ్చు.
రెండు విభాగాలు
చెప్పండి, మళ్ళీ చెప్పండి.
మీరు దీనికి ఢిల్లీ వెళ్ళాల్సిన పని కూడా లేదు.
కాదు కాదు ఒక్క నిమిషం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఇదే నినాదం తెలుగుదేశం పార్టీది బలమైన నినాదం ఇది.
Brahma Naidu గారు Brahma Naidu గారు Brahma Naidu గారు ముప్పై రెండు
ఎస్
ఆగండి సార్, నేను అడుగుతున్నాను కదా, మీరు ఆగండి సార్.
విభాగాలు ఎందుకు అమ్మేశారు అది చెప్పండి. అదే
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఇది ఇది కూటమి పార్టీలు కూటమి ప్రభుత్వం యొక్క బలమైన నినాదం.
ఎస్
సో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు.
ఇప్పుడు ఎప్పటి నుంచో జరగదు కాక జరగదు, జరగదు
జరిగితే
సార్
సార్,
మరి జరిగితే
ఆల్రెడీ ముప్పై రెండు విభాగాలు అమ్మేశారు.
సార్ జరగదు, జరగదు, జరగనివ్వం,
ఆల్రెడీ ముప్పై రెండు ముప్పై రెండు విభాగాలు ఎందుకు అమ్మేశారు?
జరగనివ్వం సార్. ఒక విషయం సార్, ఇక్కడ రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు పోరాడింది కూడా మేమే. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై
okay
ఎవరు పోరాడు?
నాలుగు వరకు పోరాడింది కూడా
okay
కుమారస్వామి చెప్పిందా?
మేమే.
కుమారస్వామి ఏం చెప్పాడు?
మా పోరాటాలకు తల ఉంచే జగన్మోహన్
కుమారస్వామి నేను
right
Reddy గాని ఎవరు ఏం మాట్లాడకుండా ఉన్నారు, కేంద్రం వెనక్కి తగ్గింది.
ఏం చెప్పాడు? ఏం చెప్పాడు కుమారస్వామి?
ఇప్పుడు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి చేయాల్సినటువంటి అన్ని పనులు చేస్తా ఉన్నా,
సార్ ముప్పై రెండు విభాగాలు ఎందుకు అమ్మేశారు అడగండి Brahma Naidu గారు. బాధ్యత కలిగిన జర్నలిస్ట్ అడగండి మీరు.
okay right
చేసి తీరుతాం.
Brahma Naidu గారు మీరు అడగండి, ముప్పై రెండు విభాగాలు ఎందుకు అమ్మేశారు అడగండి.
right right
ఈ ముప్పై రెండు విభాగాల ముప్పై రెండు మంది కబడ్డీ ఎస్పీ లాగానే వీళ్ళకి ఈ ముప్పై రెండు అనే పదం బాగా కలిసి వచ్చినట్టు ముప్పై రెండు మంది కబడ్డీ ఎస్పీ లాగానే ముప్పై రెండు మంది కబడ్డీ ఎస్పీలు అవన్నీ అయిపోయినాయి.
Brahma Naidu గారు మీరు అడగండి, మీరు అడగండి సార్, ముప్పై రెండు విభాగాలు ఎందుకు అమ్మేశారు? ముప్పై రెండు విభాగాలు ఎందుకు అమ్మేశారు?
ఈ రోజు మళ్ళీ ముప్పై రెండు విభాగాలు అంటా ఉన్నాడు.
నేను సింగిల్ పాయింట్ అడిగా,
ఏ ఒక్క విభాగం కూడా అవ్వదు. మీ విష ప్రచారం
right
ప్రైవేటైజేషన్ ఆగిపోయింది అన్నారు సార్.
ఆపాలి, మీ అసత్య ప్రచారం ఆపాలి, విష ప్రచారాలు చేయొద్దు.
నేను ఒకే ఒక పాయింట్ అడిగా, ఒక్క పాయింట్ అడిగి నేరుగా సమాధానం చెప్పు వంశీ,
స్టీల్ ప్లాంట్
okay
Vamsi నేరుగా సమాధానం చెప్పు.
విషయంలో విష ప్రచారాలు చేయొద్దు.
okay Shekar Reddy గారు మీరు ఆగండి దయచేసి. వేణుగోపాల్ గారు కంక్లూజన్ ఇవ్వండి.
Brahma Naidu గారు నేను అడిగింది ఒకే పాయింట్, దాన్ని నేరుగా సమాధానం చెప్పండి, మీకు కామ్గా ఉంటా.
చెప్తారు చెప్తారు ఆగండి, మీరు ఆగండి సార్.
నేరుగా చెప్పండి, ముప్పై రెండు విభాగాలు ఎందుకు అమ్మేశారు? ముప్పై రెండు విభాగాలు ఎందుకు అమ్మేశారు?
అమ్మేశారా? ఎవరికి అమ్మేశారు?
ఊరికే నాయన అమ్మటానికి మేము, కొనటానికి వాళ్ళు ఎవరు?
ఏ స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ కేంద్రం ముప్పై రెండు విభాగాలు అమ్మేసిందా లేదా?
ఏమన్నా ఏమన్నా ప్రభుత్వ భూముల జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టారు పెట్టడానికి?
అమ్మేసిందా లేదా?
ఓకే ఆగండి ఆగండి Shekar Reddy గారు. అది స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరిగితే ఆంధ్రులు ఎవరో కూడా ఖచ్చితంగా ఈ ఈ ఈ
రాష్ట్ర ప్రజలు మభ్యపెట్టే ప్రయత్నం తప్ప వీళ్ళు చెప్పేది ఒక్కటి కూడా వాస్తవం కాదు.
Brahma Naidu గారు మీకు బాధ్యత ఉంటే,
యొక్క విధానాన్ని హర్షించరు.
భగవద్గీత
Brahma Naidu గారు మీకు బాధ్యత ఉంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ ముప్పై రెండు ఎందుకు అమ్మేశారు అడగండి.
పబ్లిక్ ఎవరో కూడా హర్షించరు కదా. ఒకవేళ అలాంటిది జరిగితే వాళ్ళే నష్టపోతారు. ఒకవేళ ఆ విధమైనటువంటి నష్టం కనుక జరిగితే వాళ్ళే నష్టపోతారు.
Brahma Naidu గారు Brahma Naidu గారు మీరు బాధ్యత కలిగిన జర్నలిస్ట్, మీ మీద నాకు గౌరవం. Brahma Naidu గారు మీరు బాధ్యత కలిగిన జర్నలిస్ట్, మీ మీద నాకు గౌరవం ఉంది.
Brahma Naidu గారు వీళ్ళు మంత్రులు పక్కన్నారు, తెల్లారితో టీవీ గురించి మాట్లాడతారు.
మీకు ప్రజల మీద వీళ్ళ మీద బాధ్యత ఉంది కాబట్టి ఆ ముప్పై రెండు విభాగాలు ఎందుకు అమ్మేశారు అదొక అడగండి సార్ చాలు.
వీళ్ళు అదే ఖురాను, అదే భగవద్గీత, అదే బైబిల్
ఓకే వేణుగోపాల్ గారు
ముప్పై రెండు విభాగాలు ఎందుకు అమ్మేశారు?
వీళ్ళు. మేము చెప్పడం ఒకటే,
ఐదు వేల మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎందుకు తీసేశారు? రెండు వేల మందికి ఎందుకు విఆర్ఎస్ ఇచ్చి పంపించారు?
వింటున్నారు కదా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అది అడగండి.
Brahma Naidu గారు.
అది నేరుగా సూటిగా సమాధానం చెప్పనండి, సూటిగా దానికి సమాధానం చెప్పండి.
ఇతనే చెప్తున్నాడు, ఏదైతే మంత్రి హామీ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ఏదైతే ప్రైవేటీకరణ ఆపింది అని చెప్పి ఇతనే చెప్తాడు. మళ్ళీ ఇతనే ఏం చెప్తున్నాడు, ముప్పై రెండు సంవత్సరం ఈరోజు ప్రైవేటీకరణ చేశారంటారు.
ఎస్, మా ప్రభుత్వాన్ని ఆపాం మేము, మీ ప్రభుత్వం ఎందుకు ఆపలేకపోతున్నారని అడుగుతున్నాం.
రెండిట్లో ఏదో చెప్పండి. మంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆపిందా లేదు, ఆపలేదా?
మా ప్రభుత్వాన్ని ఆపాం, తప్పుగా చెప్తున్నాం, ఆపాం.
లేదు ఇప్పుడు ముప్పై రెండు సంవత్సరాలు ఇచ్చారా ఇలేదా?
మరి మీరు చేయలేకపోతున్నారు, ఆపలేకపోతున్నారని అడుగుతున్నాం.
ఊరికే అబద్ధాలు చెప్పితే కూడా రాష్ట్ర ప్రజలు నమ్మే విధంగా ఉండాలి.
మా ప్రభుత్వాన్ని ఆపాం వేణుగోపాల్ గారు, మాకు దమ్ముంది, చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఆపాం.
రెండు స్టేట్మెంట్లు మీరే ఇస్తే డిసిషన్ ఎవరు తీసుకోవాలి?
మరి మీరు ఇన్ని మాటలు మాట్లాడారు కదా, ఎందుకు ముప్పై రెండు విభాగాలు అమ్ముతా ఉంటే చూస్తా కూర్చున్నారు?
ఏదైతే మంత్రి కార్మిక సార్ మంత్రి హామీ ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆపింది అంటున్నారు.
సరే Shekar Reddy గారు, ప్రధానమంత్రి గారు ఒక లేఖ రాయండి జగన్మోహన్ రెడ్డి గారిని.
ఏ మరి మరి గుడ్డిగా పలు తమ్ముతా ఉందా ప్రభుత్వం?
సరే వీళ్ళ వల్ల అవ్వట్లేదు. ఓకే
ప్రభుత్వం ఏమైనా గుడ్డిగాడిద పలు తమ్ముతా ఉందా?
సార్ వీళ్ళకి దమ్ముంటే
ప్రభుత్వం ఫెయిల్ అయిందన్న
స్టీల్ ఎందుకు చేపట్టట్లేదు?
అసెంబ్లీకి రమ్మనండి,
ఎందుకు అడ్డుకోవట్లేదు?
ప్రభుత్వం ఫెయిల్ అయిందని మీరే చెప్తున్నారు కదా.
వీళ్ళకి దమ్ముంటే అసెంబ్లీకి రమ్మనండి,
ప్రభుత్వము ఇంట్రెస్ట్
ఎందుకు అడ్డుకోవట్లేదు మరి?
అసెంబ్లీలో చర్చ
తోటి
ఎందుకు అడ్డుకోవట్లేదు
చేయమనండి.
ప్రభుత్వం ఇంట్రెస్ట్ తోటి
ప్రతి దానిపైన
సార్? ఎందుకు అడ్డుకోవట్లేదు?
జరుగుతుంది, ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్తున్నప్పుడు
క్లారిఫికేషన్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తాది.
మేము అడ్డుకున్నాం,
ప్రధానమంత్రి గారికి ఒక లేఖ రాయండి.
వీలైనప్పుడు వాస్తవాలు రాష్ట్ర ప్రజలకే తెలుస్తుంది.
మేము అడ్డుకున్నాం, మరి వీళ్ళు ఎందుకు అడ్డుకోలేకపోతున్నారు? మేము అడ్డుకున్నాం, మరి వీళ్ళు ఎందుకు అడ్డుకోలేకపోతున్నారు?
ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి నూట డెబ్బై ఐదుకి నూట యాభై ఒకటి ఉంటే
ఒక్క నిమిషం.
సమాధానం చెప్పనండి, నేరుగా చెప్పను.
పదకొండు సీట్లు ఇచ్చారో ఖచ్చితంగా ఆ విధంగా మళ్ళీ జరుగుతుంది.
దమ్ముంటే ప్యానల్ వాళ్ళిద్దరిని సమాధానం చెప్పను, ఎందుకు అమ్మేశారు,
అది
ఓకే
ఆ రోజు అధికారంలో ఉండేటప్పుడు కూడా ఇంతే, ఆ రోజు అధికారంలో ఉండేటప్పుడు కూడా అంతే.
ఎందుకు తీసేశారు చెప్పండి సమాధానం. అలా కాకుండా రంగులేచినామా బొంగులేచిన అన్నట్టు మాట్లాడితే ఎలా సార్?
అసెంబ్లీలో ప్రతిపక్షాలు మాట్లాడనీయకుండా చేశారు, వాళ్ళని అన్పార్లమెంట్స్ వాడారు, పరిస్థితులు
సార్ అలా కాకుండా రంగులేచిన బొంగులేచిన
ఆగండి ఒక నిమిషం, Shekar Reddy గారు ఒక
వచ్చినాయి.
అన్నట్టు
నిమిషం ఆగండి, వారిని మాట్లాడనివ్వండి.
మళ్ళీ ఈయన జగన్మోహన్ రెడ్డి వెనకాలే ప్రయాణించాలంట.
బొంకుడు మాటలు ఎందుకు? బొంకుడు మాటలు ఎందుకు సార్?
అంటే రాష్ట్ర ప్రజలు చట్టంలో ఉంటా కూడా పార్టీ జెండా మోస్తే రాష్ట్ర ప్రజలు తాట తీయేస్తారని జిల్లా వీళ్ళకి.
బొంకుడు మాటలు ఎందుకు? నేరుగా సమాధానం చెప్పను సార్. బొంకుడు మాటలొద్దు. ఎందుకు అమ్మేస్తున్నారు?
ఆగండి,
రాష్ట్ర నూట యాభై ఒక్క
ఎందుకు
చెప్తున్నారు, ఆగండి. Shekar Reddy గారు
సీట్లు ఇచ్చే ప్రజలు పదకొండు
నేరుగా సమాధానం చెప్పను.
చెప్పనివ్వండి, చెప్పనివ్వండి.
సీట్లు ఎందుకు ఇచ్చారని ఇప్పుడు కూడా దానిలో ఈవీఎంల పైన లేకపోతే ఇంకోటి పైన ఆరోపణ చేసేసి చేయి దులుపుకునే కార్యక్రమం చేస్తారు వీళ్ళు.
కానీ వేణుగోపాల్ గారు వేణుగోపాల్ గారు వేణుగోపాల్ గారు ఒక్క నిమిషం వినండి, వినండి. ప్రజలు, మెజారిటీ ప్రజల అభిప్రాయాన్ని ప్రభుత్వం గనక తీసుకోకుండా వ్యతిరేకంగా పనిచేస్తే ఏ ప్రభుత్వం అయినా కుప్పకూలటం ఖాయం. ఈ ఈ దీన్ని
Brahma Naidu గారు ఆ ముప్పై రెండు ఎందుకు అమ్మారు అడగండి సార్, దయచేసి
Hundred percent.
ఆగండి సార్, అదే కదా చెప్తుంది.
అడగండి సార్.
ప్రభుత్వ ఏ ప్రభుత్వం అయినా మెజారిటీ ప్రజల అభిప్రాయాల్ని తుంగలో తొక్కి వారిని బాధపరిస్తే ఖచ్చితంగా ఏ ప్రభుత్వమైనా పతనం అవుతుంది. ఇక దాన్ని బట్టి ఇక నిర్ణయించుకోవాలి, ఈ పీపీపీ విధానం కానీ, లేకపోతే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానీ, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలు ప్రైవేట్ వ్యక్తులకి మరి దాన్ని అమ్మటం అనాలా, లేకపోతే వారికి కేటాయించడం అనాలా, లేకపోతే దారాదత్తం చేయటం అనాలా, అవన్నీ కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రజాస్వామ్యవాదులు కూడా వీటి మీద మాట్లాడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వం ఏ విధంగా ఈ సవాళ్ళన్నింటినీ స్వీకరించి ముందుకెళ్తుందో చూద్దాం. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కూడా ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్తుంది కాబట్టి వీళ్ళు ఇక్కడి నుంచి ఖచ్చితంగా ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రి గారిని మరి మరి వారికి లేఖ రాసి దేశ